Hello everyone, welcome back to our channel Pavani Riches. ఈ రోజు ఈ వీడియోలో మీరు ఏం తెలుసుకోబోతున్నారు తమ్నేల్ చూసేసా చూసేసారు కదండి. మన హెర్బల్ లైఫ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల అసలు ఎన్ని క్యాలరీస్ వస్తాయి అన్న దాని గురించి కొంచెం క్లారిటీగా మాట్లాడుకుందాము. సో దీని ముందు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేశాను, కాకపోతే అందులో కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, అందుకని మళ్ళీ కొత్తగా వీడియో చేద్దామని ఇప్పుడైతే చేసి చూపిస్తున్నాను. సో వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. Okay, so let's get into the video. మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ అసలు ఎన్ని క్యాలరీస్, ఎంత ప్రోటీన్ అన్న దాని గురించి కొంచెం క్లారిటీగా చెప్తాను. సో క్యాలరీస్ అనేది ఏంటి మేడం అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుందండి. క్యాలరీస్ అంటే ఏం లేదండి, ఒక దానికి దానికి ఒక రూపం అంటూ ఏం ఉండదన్నమాట. క్యాలరీస్ ఇన్ the sense ఎలా అంటే మన బాడీకి ఎంత శక్తి కావాలో మన వెయిట్ హైట్కి డిపెండ్ అయ్యి మన బిఎంఐని బట్టి చూస్ చేసుకుంటుంది. అంటే మనం ఎంత తినాలో అంతే తినాలి. సపోజ్ లేడీస్కి okay minimum fifteen hundred calories నుంచి ఒక seventeen hundred one seven seventeen hundred వరకు కూడా సరిపోతుంది. అలాగే ఒక మేల్, ఒక జెంట్కి బయటకెళ్ళి పనిచేసి వర్క్ చేసే వాళ్ళకి టూ థౌజండ్ నుంచి two thousand two hundred or five hundred వరకు కూడా క్యాలరీస్ అనేవి సరిపోతాయి. ఓకే, మ్యాక్సిమం సరిపోతాయి డే మొత్తం మీద చూసుకుంటే. ఓకే, ఇక్కడ ఏంటంటే ఇందులో వాళ్ళు తీసుకునే క్యాలరీస్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న క్యాలరీస్ తీసుకోరు. ఓకే, న్యూట్రిషన్ లెస్ ఉన్న క్యాలరీస్ ఇచ్చే ఫుడ్ అనేది తీసుకొని ఓవర్ వెయిట్ అనేది అయిపోతూ ఉంటారు. దానివల్లే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలు, ఫ్యాటీ లివర్లు, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే క్యాన్సర్లు కూడా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మీరు క్యాలరీస్ మీకు ఇదే అంటే క్యాలరీస్ తగ్గినాయి అనుకోండి, క్యాలరీస్ తగ్గితే మీకు నీరసం వస్తుంది. క్యాలరీస్ తగ్గించాం కదా హెల్తీ ఫుడ్ తింటున్నారా అంటే లేదు, అంటే హై క్యాలరీలో ఉన్న ఫుడ్ తింటున్నారు, న్యూట్రిషన్ లెస్ ఉన్న ఫుడ్ తింటున్నారు కాబట్టి మీకు రోగాలు వస్తున్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే క్యాలరీస్ తగ్గించాలి, కానీ తగ్గిన క్యాలరీస్లోనే ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ని మీరు ఎంచుకుంటే అప్పుడు మీరు హెల్దీగా ఉంటారు, హెల్దీగా వెయిట్ లాస్ అవుతారు, హెల్దీగా ఇంచ్ లాస్ వస్తుంది, బరువు కూడా తగ్గుతారు. ఓకే, సో క్యాలరీస్ అంటే మన బాడీకి మనం ఇచ్చే ఒక శక్తి. ఆ శక్తే మనకి అంటే మనం తినే ఫుడ్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకుంటుంది. ఓకే, అంటే వాటరీగా వేరే పద్ధతిగా కరిగించుకొని దాన్ని వాటరీగా చేసుకొని మనకి ఎనర్జీ అనేది ఇస్తుందన్నమాట. అది ఎలా ఇస్తుంది? మనం తినే మంచి ఫుడ్ వల్లే మనకు మనం మనకి స్టామినా అనేది ఉంటుంది అనమాట. అంటే నాకు అది వర్డింగ్ అనేది రావట్లేదు చెప్పడం, బట్ ఒక సింపుల్ వేలో చెప్పాలి అంటే మనం తినే ఫుడ్డే మనకి ఎనర్జీ ఇస్తుందండి. మనం అన్హెల్దీ ఫుడ్ తిన్నామంటే మన ఎనర్జీ లెవెల్స్ డ్రాప్లో ఉంటాయి. హెల్దీ ఫుడ్ తింటే మన ఎనర్జీ లెవెల్స్ హైలో ఉంటాయి. హెల్దీ ఫుడ్ తినాలి, కానీ క్యాలరీస్ అనేది తగ్గితేనే మనం హెల్దీగా ఉన్నట్టు, ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. అలాగే అన్హెల్దీ ఫుడ్ తింటూ హై క్యాలరీస్లో తిన్నాం అనుకోండి, షెడ్కి వెళ్ళిపోతాం మనం, అందులో నో డౌట్ అనమాట. అందుకే హాస్పిటల్స్ ఈరోజు పెద్ద పెద్ద హోటల్స్లో కడుతున్నారు, ఎందుకంటే జనాలకి హాస్పిటల్స్ నీడ్ ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే అన్హెల్దీ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, హెల్దీ ఫుడ్ అసలు ఎవరు ప్రిఫర్ చేయట్లేదు. కనీసం ఇంట్లో వండుకొని తినడానికి కూడా అంత లేజినెస్ వచ్చేసింది, బయట ఫుడ్లకి అలవాటు పడిపోతున్నారు. It's okay, దాని గురించి మాట్లాడాలంటే ఒక రోజు సరిపోదు. ఇంకా క్యాలరీస్ గురించి అయితే మీకు క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. మనం తినే ఫుడ్నే మన బాడీ ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకొని మనకి ఎనర్జీని అనేది ఇస్తుంది, ఒక స్టామినాని ఇస్తుంది. సో ఆ క్యాలరీస్ అనేది హెల్దీగా ఇవ్వాలి, అంటే ఆ క్యాలరీస్ మన బాడీకి ఇచ్చేటప్పుడు హెల్దీ వేలో ఇవ్వాలి. ఓకే, సో ఇప్పుడు మన హెల్దీ బ్రేక్ఫాస్ట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి? ఇది ఫార్ములా వన్ అండి. ఇందులో మనకి త్రీ స్కూప్స్ ఒక బ్రేక్ఫాస్ట్, అది compulsory. Okay, twenty five grams వస్తుంది. టోటల్గా మనకు వచ్చేది నైంటీ ఫోర్ నుంచి ninety five calories. Okay, hundred వేసుకోండి, ఈక్వల్గా మాట్లాడుకుందాం, హండ్రెడ్ క్యాలరీస్. ఓకే, ఒక బ్రేక్ఫాస్ట్లో. అలాగే ప్రోటీన్, ప్రోటీన్ వచ్చేసి ఒక స్కూప్కి అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళందరూ సెవెంటీ ఫైవ్ అబోవ్ కానీ టూ స్కూప్స్ వేసుకుందాం. ట్వంటీ టూ ట్వంటీ టూ ఎంత, forty forty four. Okay, forty four టోటల్గా వన్ ఫార్టీ ఫోర్. సరే, అది కూడా ఈక్వల్ చేద్దాం, వన్ ఫిఫ్టీ క్యాలరీస్ వేసుకుందాం. వన్ ఫిఫ్టీ క్యాలరీస్ మనం ఒక బ్రేక్ఫాస్ట్ నుంచి ఇస్తున్నాం, అలాగే ఒక డిన్నర్ కూడా. ఈ వన్ ఫార్టీ క్యాలరీస్లో మనకి ఎంత ప్రోటీన్ వస్తుందో తెలుసా? ఇది ఒక నైన్ గ్రామ్స్, ఇది ఒక ట్వెల్వ్ గ్రామ్స్. ఓకే, టోటల్గా ఎంత వచ్చింది మీకు? ట్వెల్వ్ గ్రామ్స్ కాదు, టెన్ గ్రామ్స్. టోటల్గా నైన్టీన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వచ్చిందండి. వన్ ఫిఫ్టీ క్యాలరీస్లో నైన్టీన్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంది. ట్వంటీ వేసుకోండి, వన్ ఏముందిలే కానీ ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ ఉంది. ఫ్యాట్ అనేది జీరో, ఎలాంటి షుగరు లేదు, కార్బ్స్ అనేవి కూడా లిమిటెడ్, తక్కువ ఎంజీలోనే ఉంటుంది. అలాగే ఫైబర్ త్రీ త్రీ నాకు తెలిసి ఒక seven grams of fibre, dietary fibre ఇదిగో దీనిలో ఉంది చూసారా, dietary fibre three grams exactly, three three six grams of dietary fibre అనేది మన బాడీకి వస్తుంది. సో ఫైబర్, డైటరీ ఫైబర్ అంటే మీకు ఎలాంటి గ్యాస్ట్రిక్ అనేది రాదు, కొంతమందికి ప్రాబ్లం ఉంటుంది అనుకుంటారేమో, ఇది డైటరీ ఫైబరే కాబట్టి మనకి ఇందులో ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది రాదు. ఓకే, ప్రోటీన్, ఫైబరు, అలాగే కార్బ్స్ వచ్చేసి జస్ట్ మనకి ten ten twenty. So healthy carbs ఏం కాదండి, మనం హ్యాపీగా తీసుకోవచ్చు. సో సో షుగర్ అయితే ఏమీ లేదు, జీరో. టోటల్ క్యాలరీస్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ మాత్రమే వస్తుంది. వన్ ఫిఫ్టీ క్యాలరీస్లో మనకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. కానీ హై ప్రోటీన్ అనేది ఉందా లేదా ఇక్కడ? సో దీన్ని బట్టి మీ ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయా లేదా? హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాయి. సో మీరు హ్యాపీగా ఈ బ్రేక్ఫాస్ట్ని మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఫ్యూచర్లో మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా, మీరు ఒక ఇన్సూరెన్స్ అనేది ఎలా తీసుకుంటారో, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, కార్ ఇన్సూరెన్స్ కానీ, వెహికల్ ఇన్సూరెన్స్ కానీ, ఎనీ ఇన్సూరెన్స్ అండి, ఒక ప్రాబ్లం రాకూడదనే కదా మీరు తీసుకునేది ఇన్సూరెన్స్ అనేది. అలాగే మీ హెల్త్కి కూడా ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఇది తీసుకోవాలి. హెర్బల్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటారు దీన్ని. హెర్బల్ లైఫ్ బ్రేక్ఫాస్ట్ని నేను ఇన్సూరెన్స్గా మాట్లాడుతున్నాను. మీరు ఇంక్లూడ్ చేసుకోండి as a breakfast or as dinner. ఒక మీ డేలో డే మొత్తం మీద ఒక్కసారైనా దీన్ని ఈ రెండింటిని మిక్స్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అనేది మీరు తీసుకుంటే చాలా వరకు ninety nine point nine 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 percent వరకు కూడా మీరు హెల్త్ ఇష్యూస్కి సఫర్ అవ్వరండి. సీజనల్ ఎఫెక్ట్స్ కానీ, నార్మల్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ అస్సలు మీరు ఎఫెక్ట్ అవ్వరు. ఇంకా అసలు ఎఫ్రెష్ యాడ్ చేసుకుంటే ఇక నేను మాటలో కూడా చెప్పలేను అనమాట, అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. సో హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. సో సింపుల్గా మన వీడియోకి తగ్గ చెప్తున్నాను. Just one fifty calories, nineteen to twenty grams of protein వస్తుంది, ఫైబర్ సిక్స్ గ్రామ్స్ వస్తుంది, ఎలాంటి ఫ్యాట్ అనేది ఉండదు, చక్కగా హై న్యూట్రిషన్ వాల్యూస్ దీంతో పాటు. ఓకే, మంచిగా న్యూట్రిషన్ వాల్యూస్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా వస్తాయి. Main soy protein, isolated soy protein, whey protein అన్నీ కూడా మన బాడీకి వస్తాయి, హెల్దీగా ఉంటారు. ఓకేనా? సో ఈ వీడియో గురించి మీకు క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. మన హెర్బల్ లైఫ్ బ్రేక్ఫాస్ట్ క్యాలరీస్ గురించి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Okay, so thank you so much for watching. ఏంటి ఇంకా చూస్తున్నారు, ఓ ఇవి ఎలా ఆర్డర్ చేసుకోవాలనా? అదే అండి, మీకు హెర్బల్ లైఫ్ ఐడి కావాలి కదా, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే ఫ్రీగా హెర్బల్ లైఫ్ ఐడి ఇస్తాను. అండ్ ఎక్కువ పర్సంటేజ్లో మీకు డిస్కౌంట్స్ ఎలా రావాలి, ఎలా క్వాలిఫై అవ్వాలి, ఎలా బిజినెస్ చేసుకోవాలి, ప్రొడక్ట్స్ ఎలా వాడాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని ఇంట్లోనే వాడుకుంటూ ఎలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అన్న దాని గురించి కూడా నేనే క్లారిటీగా చెప్పి మీకు హెల్ప్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి. Okay, thank you so much for watching. Bye bye.